హలో అందరికీ. ఈరోజు ఏంటబ్బా మార్నింగే వీడియో స్టార్ట్ చేసినా అనుకుంటున్నారా? ఈరోజు ఒక ట్రిప్‌కెళ్తున్నాం మేము. చీరాల వెళ్తున్నాం అనమాట. సో, సిక్స్‌కి, సెవెన్‌కి అలా స్టార్ట్ అవుదాం అనుకోని మార్నింగ్ ఫోర్‌కే లేసాం అందరము. అందరు స్నానం చేసి రెడీ అయ్యేసరికి అంత టైం అయిపోతుందనేసి. మార్నింగ్ మార్నింగ్ హైదరాబాద్ చూడండి ఎంత కామ్‌గుందో. కొంచెం సేపు అయిపోతే త- సరిపోతది. అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందో. మార్నింగే మేము అలా స్టార్ట్ చేస్తున్నాం అనమాట. కొబ్బరికాయ కొట్టి వెహికల్ స్టార్ట్ చేస్తున్నాము. అలా కార్‌లో ఒక రేడియో ఆన్ చేసుకొని వెళ్తా ఉన్నామనమాట. స్టార్ట్ అయితే అయినాం ఫైనల్‌గా. వెనక, ముందు అలా కూర్చున్నాం. ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయినాం మెల్లగా. ఫైనల్‌గా అయితే పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టిద్దాం అనేసి ఆపితే ఇక్కడ ఒక మంచి సీనరీ క్యాప్చర్ చేద్దామని ట్రై చేసిన. కానీ నేను తీసినంత సేపు అసలు ఆ పక్షులు ఎగరనే ఎగరలేదు. బట్ చాలా సేపు ట్రై చేసిన. ఫైనల్‌గా అయితే నాలాగే ఒక అతను వచ్చి ఒక కెమెరాతో క్యాప్చర్ చేద్దామని చూసినాడు అనమాట. అప్పుడు ఆ పక్షులు చాలా బాగా ఎగిరినట్టు అనిపించింది. ఇప్పుడు వస్తుంది చూడండి ఆ క్లిప్. ఇతనే అతను వచ్చి క్లిప్ క్యాప్చర్ చేసినాడు. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. చాలా బాగా అనిపించింది నాకైతే. తర్వాత సిటీ అంతా క్యాప్చర్ చేసుకుంటా అలా అలా వెళ్తా ఉన్నాం అనమాట జర్నీలో. మంచి మంచి సీనరీస్ వచ్చినప్పుడు అలా క్యాప్చర్ చేసిన. ఏంటబ్బా జర్నీ వీడియోనే పెట్టింది అని అనుకోద్దు. చాలా మంచి సీనరీస్ వచ్చినప్పుడు చూసాను. ఇది వచ్చి రామోజీ ఫిలిం సిటీ. ఫైనల్గా అయితే సిటీ దాటేసినాం అనమాట. ఇదే మాకు టూ అవర్స్ పట్టింది. ఎయిట్ ఎయిట్ అయింది మాకు రామోజీ ఫిలిం సిటీ దాటేసరికి. అప్పుడు ఇంకా ఆగి కొంచెం టిఫిన్ చేద్దామని అనుకున్నాం అనమాట. ఆ ప్లేస్ ఇక్కడ చూసారు కదా, ఈ ప్లేస్ చెట్టు అది ఇది కంఫర్ట్గా ఉంది కొంచెం తినడానికి అనేసి ఇంట్లో నుంచి వండుకొని తీసుకొచ్చామన్నమాట. అదే తిందామని స్టార్ట్ చేసినాము. ఇవన్నీ వండుకొని వచ్చిన సామాన్లు. సో ఫైనల్గా అయితే తినేసి స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయినాము. తర్వాత మళ్ళీ కార్ ఎక్కినాం. మా వాడు వెళ్ళి వెనకాల కూర్చున్నాడు. ఇక కొంచెం సేపు అటు ఇటు అని ఫుల్ చిరాకు చేసినారు. జర్నీ మాత్రం కొంచెం హారిబులే అనిపించింది. చాలా డిస్టెన్స్. మార్నింగ్ మేము సిక్స్కి అలా స్టార్ట్ అయితే వన్ అయింది.
ఇది
వచ్చేసి కృష్ణా రివర్ అంట. సో దీన్ని క్రాస్ చేసినాం. ఇప్పుడు ఆంధ్ర చెక్ పోస్ట్కి వచ్చామంట. బార్డర్ క్రాస్ చేసినాం ఇప్పుడే. సో ఇది ఇట్లా క్రాస్ చేసి వెళ్తున్నాము. నాకు జర్నీ అయితే అసలు ఎంత బాగా అనిపించిందంటే చూస్తుంటే మొత్తం గ్రీనరీ. సీజన్ని బట్టా మరేమో తెలియదు కానీ, అంటే ఏపీలో అట్లా గ్రీన్గా ఉంటుందా కానీ ఎంత గ్రీనరీగా అనిపించిందో అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా చాలా చాలా మిస్ అయ్యాను. లోటస్ పాండ్ ఒకటి ఉండే, అది అసలు క్యాప్చర్ చేయలేకపోయినాము. ఇది వచ్చేసి సిటీ. ఇది సిటీ ఎంటర్ అయినాం అనమాట.
ఎంత బాగుంది స్కై.
మబ్బులు కదా.
వెంచర్స్.
అసలు వెదర్ అయితే ఎంత బాగుండే అంటే అంత బాగుండే. చాలా చాలా కూల్గా ఉండే అసలు. ఎంత చూడండి ఎంత స్కై ఎంత నీట్గా క్లీన్గా కనిపిస్తుందో, ఎంత బాగా అనిపించిందో నాకైతే. తర్వాత ఇక్కడ చూడండి ఒక హనుమాన్ విగ్రహము ఎంత హైట్గా ఉందో.
అన్నీ ఉన్నాయి పంచాయతీ.
ఇంకా కన్స్ట్రక్షన్ అలా కంప్లీట్ కాలేదు కావచ్చు.
ఏం లేకుండా, ఓనర్ లేకుండా ఇవన్నీ చేయడానికి పదిహేను వేలు అవుతాయి
ఎంత నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది.
అసలు ఇలాంటివి చాలా ఉన్నాయి. బట్ ఇది మాత్రం చాలా స్పెషల్గా అనిపించింది నాకు. ఎంత బాగా అనిపించిందో. నేను ఇంకా చిన్న చిన్న షార్ట్స్ చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఖచ్చితంగా ఫుల్గా చూడండి.
అది కలర్
అసలు ఎంత మంచి మంచి సీన్స్ అసలు నాకైతే చాలా బాగా క్యాప్చర్ చేసిన అనిపించింది.
నెక్స్ట్ టైం తీసుకుంటారా? తీసుకుని మొన్నటి మొన్న మొన్న మనం ఆఫీస్ కదా, మనం తీసుకోలేదా?
ఇది చూడండి, ఇటు సైడ్ ఎంత బాగా ఎంత ఎక్కువ అనిపించింది అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ ఉన్నాయో అసలు.
ఆ దగ్గర తీసుకున్నాడు. వాడి దగ్గర వేరే చేసుకొచ్చింది ముక్కలు. ఆ పానం తింటాంది. ఏ బాగా తీసుకోండి సార్
అసలు నాకైతే చాలా బాగా ఆశ్చర్యంగా కూడా అనిపించింది.
నేను ఇటు సైడ్ క్యాప్చర్ చేస్తుంటే ఇటు ఒక మంచి సీన్ మిస్ అయిపోయింది అనమాట. ఇటు ఒక స్ట్రైట్ రోడ్ ఉంది. ఆ స్ట్రైట్ రోడ్డు డైరెక్ట్ మన బీచ్ కనెక్ట్ అయింది అనమాట. సేమ్ ఆర్కే బీచ్ లెక్క నేను మూవీస్ లో చూసాను. అసలు బీచ్ అయితే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇది డైరెక్ట్ చూ డైరెక్ట్ సీకే కనెక్ట్ అయింది అనమాట. అసలు ఎంత బాగా అనిపించింది అంటే నాకైతే అంత బాగా అనిపించింది. చూడండి ఇప్పుడు వాటర్ ఎంత బాగా కనిపిస్తున్నాయండి ఇంత దూరం నుంచి. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా అసలు సౌండ్ ఎంత ఘోరమైన సౌండ్ అనిపించింది అంటే అంత ఘోరంగా సౌండ్, వాటర్ సౌండ్ చాలా బాగా వినిపిస్తుంది. చూడండి ఎంత బాగా ఉందో. అందులో కొన్ని షిప్స్ కూడా ఉన్నాయి, బోట్స్, షిప్స్ చిన్న చిన్నవి. ఎంత కనెక్ట్ అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. నేను చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. తర్వాత ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం ఉండే రిసార్ట్ వచ్చింది అనమాట. సో అదంతా ఆ లెఫ్ట్ సైడ్ మొత్తం మనకు బీచే ఉంటది. రైట్ సైడ్ మొత్తం సమ్ రిసార్ట్స్ ఉంటాయి. మేము వచ్చేసి రివేరా దాంట్లో ఉన్నాము, కానీ ఇంకా చాలా కన్స్ట్రక్షన్ లోనే ఉన్నాయి, చాలా వర్క్ చేస్తున్నారు. రైట్ సైడ్ మొత్తం మనకి రిసార్ట్సే ఉంటాయి రైట్ సైడ్ మొత్తము. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం బీచ్. ఇప్పుడు నేను క్యాప్చర్ చేసింది మొత్తం లెఫ్ట్ సైడ్. సో నేను లెఫ్ట్ సైడ్ కూర్చున్నా కాబట్టి ఇది వచ్చేసి మనం ఉండే రిసార్ట్, వివేరా రిసార్ట్. ఇది ఎంట్రన్స్. నేను లెఫ్ట్ సైడ్ కూర్చున్నా కాబట్టి అంత బాగా క్యాప్చర్ చేయలేకపోయినా. ఇది చూడండి, ఇది వచ్చేసి ప్రాపర్ ఎంట్రన్స్ మీకు ముందు నుంచి. తర్వాత అందరం దిగేసినాం, దిగుతున్నాం, లగేజ్ అవి ఇవి తీస్తున్నాం. ఈలోపు పిల్లలు అల్లరి, అవి దింపడం, రూమ్ అలాట్మెంట్ ఇవంతా చాలా గందరగోళంగా అయిపోయింది. ఇది వచ్చేసి రిసెప్షన్ ఏరియా. ఇక్కడ అంతా వెయిట్ చేస్తున్నారు రూమ్ అలాట్మెంట్ దానికోసం. ఇక్కడ కూడా మొత్తం చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ రిసార్ట్ కి అయితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళగానే ఫస్ట్ ఫుడ్ తినేసినాము అనమాట. ఇది వచ్చేసి రూమ్, మాకు ఇది రూమ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది.
ఈ రూమ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక సింగిల్ బెడ్ ఇచ్చారు, ఒక చైర్, ఒక టేబుల్, కూర్చోడానికి ఒక sitting sofa, one sitting sofa ఇచ్చారు. తర్వాత ఒక పెద్ద మిర్రర్ కూడా ఇచ్చినారు. తర్వాత వచ్చేసి టీవీ, వార్డ్రోబ్ ఇచ్చినారు, ఏమైనా లగేజ్ అలా పెట్టుకోవడానికి. లాకర్స్ కూడా ఇచ్చినారు బెడ్ పక్కన. తర్వాత ఇదంతా స్టోరేజ్ ఏరియా, సమ్ స్టోరేజ్ ఏదో ఇచ్చినారు. అందులో పెట్టే అంత ఏం మనంతేమో.
ఎప్పటికప్పుడు ప్యాక్ చేసుకోవడమే సరిపోతుంది. ఇది వచ్చేసి వాష్రూమ్, అది కూడా చాలా నీట్గా ఉంది. సర్వీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు బాల్కనీ. బాల్కనీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అటు సైడ్ చాలా కొన్ని గార్డెన్ వ్యూ రూమ్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళకి బాల్కనీ ఉండదు, సో వాళ్ళకి గార్డెన్ ఓన్లీ రూమ్కి ఫ్రంట్ సైడే కూర్చున్నారు. చాలా అంటే చాలా బాగుంది వాళ్ళకి కూడా. ఇది వచ్చేసి బాల్కనీ. ఇక్కడ టూ చైర్స్ కూడా ఇచ్చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కెటిల్, టూ కప్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. తర్వాత ఇక్కడ చూడండి, మేము అప్పుడే బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసి ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇంకా
మొత్తం ఫ్రెష్ అయ్యి రాగానే తినేసి బయటకు వచ్చాము, ఇంకా బీచ్కి వెళ్దాం అనేసి. ఇదంతా బీచ్ లాంగ్ డిస్టెన్స్లో ఎంత బాగుంది అసలు బీచ్ కానీ. ఈ రివేరా వాళ్ళకి ఒక యాక్సెస్ బీచ్ ఉందన్నమాట, some kind of private beach లెక్కనే. చాలా అంటే చాలా బాగుండే. ఇక్కడ త్రీ ఫోర్ రిసార్ట్స్ నేను అబ్జర్వ్ చేశాను. వాళ్ళ రి రిసార్ట్కి ఆపోజిట్లో ఒక బీచ్ ఉంటది. అందులో ఉన్న వాళ్ళు అక్కడ యాక్సెస్ లాగా ఉందన్నమాట. ప్రైవేట్ బీచ్ అని అలా ఏం చెప్పలేదు కానీ బాగుండే. ఈ రైడ్ కూడా మేము చేసాము, బాగుండే రైడ్ కూడా. ఇది వచ్చేసి per person hundred rupees charge చేశారనమాట. అది ఒకవేళ ఇద్దరు ఎక్కితే టూ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు. మేము టూ కపుల్స్ ఇద్దరం ట్రై చేస్తే ఫోర్ హండ్రెడ్ అయిందనమాట. బాగుంది రైడ్ కూడా చాలా బాగుంది. ఒకలాంటి కొత్త ఎక్స్పీరియన్స్, నేనే డ్రైవ్ చేసినాను. ఇక్కడ చూడండి నైట్ వ్యూ ఎంత బాగుందంటే, ఇది అసలు నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. రిసార్ట్ అంతా లైట్స్ సెట్టింగ్స్ ఎంత బాగుందో. నైట్ కూడా మేము డిన్నర్ బీచ్ లోనే చేద్దాం అన్నట్టుగా నైట్ వెళ్ళాము. ఒక్కసారి ఎంత చూడండి సముద్రం ఎంత బాగా అనిపించింది అంటే నైట్ కూడా. మీకు ఒకసారి సౌండ్ వినిపిస్తాను. మేమే కాదు చాలా మంది నైట్ డిన్నర్ అక్కడే చేశారనమాట. చూడండి ఎంతమంది డిన్నర్ అక్కడే ప్లాన్ చేశారో. తర్వాత మేమైతే ఒక చిన్న కేక్ కటింగ్ ప్లాన్ చేసినాం. మా అల్లుడి బర్త్డే ఉండే అనమాట. సో అక్కడే చిన్న కేక్ కటింగ్ ప్లాన్ చేసి తర్వాత డిన్నర్ చేసాము. ఇక్కడైతే కేక్ కటింగ్ జరుగుతుంది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న పిల్లలందరికీ కేక్ ఇచ్చేసాము. చాలా బాగా అనిపించింది. అక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళందరూ విష్ చేయడం చాలా బాగా అనిపించింది మాకు. చిన్నగా క్యూట్గా ఈసారి చాలా బాగా జరిగింది బర్త్డే సెలబ్రేషన్స్. నైట్ అసలు night sea and full moon అసలు ఎంత బాగుందో క్యాప్చర్ చేయడానికి. మేము అక్కడ ఎన్ని ఫొటోస్ దిగినామో మీకు శాంపిల్కి ఒక ఫోటో యాడ్ చేస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లా ఎంత బాగుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. చూడండి, ఇక్కడ ఒక నెస్ట్ ఉందని క్యాప్చర్ చేస్తున్నాను. అంత లోపల మా మా హస్బెండ్ పిలిచి ఒకటి చూపించాడు అనమాట. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంకో చిన్న నెస్ట్ పెట్టి అక్కడ ఒక చిన్న ఎగ్ కూడా ఉంది. ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. ఇలాంటివి చూసి చాలా డేస్ అయిపోయినట్టు అనిపించింది. సో మార్నింగ్ లేచి నెక్స్ట్ ఇంకా మేము టిఫిన్కి వెళ్ళాము. టిఫిన్కి ఇదంతా అన్లిమిటెడ్ టిఫిన్ ప్రొవైడ్ చేశారు. సో అవన్నీ తీసుకొని ఇట్లా తినేసాము. తినేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ లాంజ్ మొత్తం నేను ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తా చూడండి. చాలా నీట్గానే, చాలా నీట్గా అంటే చాలా నీట్గానే మెయింటైన్ చేశారు. అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అయితే అరేంజ్ చేశారు. తర్వాత దీని కింద స్టేట్స్లోనే మనకి గేమ్ జోన్ ఉందన్నమాట. ఇక్కడ బయట కింద స్టెప్స్ దిగినాక ఇట్లుంది. తర్వాత ఇట్లా లోపలికి గ్లాస్ డోర్ తీసుకొని లోపలికి వెళ్తే చాలా కైండ్స్ ఆఫ్ గేమ్సే ఉన్నవి. ప్లే చేయడానికి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఆడుకోవడానికి చాలా బాగుంది. తరువాత ఈ బయట కొన్ని నెస్ట్లు కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ కూడా చిన్న చిన్న పక్షులు అవి ఇవి అరేంజ్ చేశారు. మీకు ఇంతకుముందు నేను ఒకటి క్యాప్చర్ చేసిన కదా ఎగ్గు పెట్టింది అనేసి, రూమ్కి వచ్చి చూసేసరికి అక్కడ పక్షి కూడా దానిపైన కూర్చొని ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది, మీకు చూపిద్దామని తీసినాను. తరువాత ఫైనల్గా ఈ రివేరా పైకి వెళ్ళి ఒకసారి చూద్దామని నేను మా హస్బెండ్ కలిసి పైకి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో పైన నుంచి వ్యూ. అసలు హోల్ సిటీ, అక్కడ ఉన్న చీరాల రిసార్ట్ హోల్ వ్యూ కనిపిస్తుంది మీకు. చాలా బాగుంది అసలు మొత్తం. మీకు అసలు ఎంత నీట్గా స్కై, సీ, తర్వాత గ్రీనరీ చాలా క్యూట్గా అనిపించింది. ఇది మొత్తం పైన స్టేర్స్కి వచ్చి క్యాప్చర్ చేసిన అనమాట. మొత్తానికి ఇక్కడే ఉండాలనిపించే అంత బాగుంది అసలు ఇక్కడంతా, కానీ ఉండలేము కాబట్టి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ మీకు రిసార్ట్లు పైనుంచి క్యాప్చర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. ఓవరాల్గా రిసార్ట్ ఇటు సైడ్ మొత్తము. ఫైనల్గా అయితే మనం చెక్అవుట్ చేయాల్సిన టైం వచ్చేసింది, అందుకే పైకి వచ్చి ఒకసారి క్యాప్చర్ చేద్దామని చేసినాను. ఫైనల్గా మళ్ళీ eight hours six hours journey తర్వాత మేము సిటీకి కూడా వచ్చేసినాము. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి, బాగుందా బాగాలేదా, ఇంకేమి బాగా తీయొచ్చు, నేనేమైనా మిస్ చేశానా, అవి మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేసినా, షేర్ చేసినా, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా కానీ కామెంట్ చేస్తే నేను కొంచెం నెక్స్ట్ వీడియోకి అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. So thanks.